ఓకేనా?
మీరు కొడతారే మీరు అడుగు.
వాలంటీర్ వ్యవస్థ పెట్టినప్పటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, అదేవిధంగా జనసేనకు సంబంధించినటువంటి అధినాయకుడు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు వాళ్ళందరూ కూడా మొదటి నుంచి వాలంటీర్ వ్యవస్థ మీద పడి వాళ్ళను నానా మాటలు మాట్లాడి చాలా దారుణమైనటువంటి బూతులలాగా మాట్లాడినటువంటి వాళ్ళు ఎట్టకేలకు ఈరోజు విజయం సాధించినట్లుగా అనుకుంటా ఉన్నారు. నిజంగా చాలా దారుణం. రాష్ట్రంలో అవతాతలకు కావచ్చు, వితంతు అక్క చెల్లెమ్మలకు కావచ్చు, అదేవిధంగా వికలాంగులకు కావచ్చు, వాళ్ళందరికీ కూడా ఎంతో మంచి చేసే విధంగా వాళ్ళ ఇంటి దగ్గరికే వెళ్ళి వాలంటీర్లు పింఛన్లు ఇస్తూ ఉంటే అది చూసి ఓర్వలేక ఈరోజు నిమ్మగడ్డ రమేష్ అనే మాజీ ఎన్నికల అధికారి చేత ఒక పిటిషన్ వేయించి చంద్రబాబు నాయుడు గారు తొత్తుగా ఉన్నటువంటి ఆయన గతంలో ఇప్పుడు ఆయనతో పిటిషన్ వేయించి మళ్ళీ తెర మీదకి వచ్చి టీడీపీకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ముసలి కన్నీరు కారుస్తూ ఉన్నారు. నిజంగా చాలా చిగ్గుచేటు. ఎందుకంటే ఇంతమంది ఉసురు ఊరికినే పోదు. నిజంగా ఈరోజు సోషల్ మీడియాలో చూస్తూ ఉంటే వాళ్ళ బాధలు వర్ణనాతీతం. ముసలి వాళ్ళు కావచ్చు, వికలాంగులు కావచ్చు, వాళ్ళందరి బాధలు వర్ణనాతీతం. వాళ్ళందరూ కూడా పెట్టే శాపనార్థాలకు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ అత్తపాతాల లోకానికి తొక్కడం ఖచ్చితంగా ప్రజలందరూ ఖాయం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా దెబ్బ కొట్టలేము. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరి ప్రజలలో 5 కోట్ల మంది ప్రజలలో గూడు కట్టుకొని ఉన్నాడు గుండెలలో. ఎటు మా తెలుగుదేశం పార్టీ రాదు. కనీసం జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే ప్రజలనన్నా కూడా ఇబ్బంది పెట్టాలని చెప్పేసి ఈరోజు వాళ్ళు వాలంటీర్ల చేత పింఛన్లు ఇవ్వకుండా చేయడం చాలా దారుణం. మేమైతే దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
ఇప్పటికే ఎంతోమంది వాలంటీర్లు రాజీనామాలు చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ సంబంధించినటువంటి నాయకులు ప్రతిరోజు ఏదో విధంగా మాట్లాడడం, వాళ్ళ మీద కంప్లైంట్ ఇవ్వడం చేస్తూ ఉంటే మనస్తాపానికి చెంది రాజీనామాలు చేయడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా మూకుమ్మడిగా. నిజంగా ఇప్పటికన్నా సిగ్గు ఉండాలి. చంద్రబాబు నాయుడు దొడ్డిదారితో నిమ్మగడ్డ రమేష్తో ఆ పని చేయిస్తూ బయటకు వచ్చి మళ్ళీ తెలుగుదేశం క్యాడర్ అందరికీ కూడా చెప్పడం జరుగుతూ ఉంది, మీరందరూ కూడా ఇంటింటికి వెళ్ళండి, పింఛన్లు ఇయ్యక వాలంటీర్ ఇయ్యకపోవడానికి మేము కారణమని అని చెప్పండి అని చెప్తా ఉన్నాం. ఈ విషయం చిన్న పిల్లవాడికి కూడా తెలుసు. వాలంటీర్లు అంటే ఎంత అవహేళనగా నువ్వు మాట్లాడుతూ ఉన్నావో, జగన్మోహన్ రెడ్డి గారిని ఎంత అవహేళనగా వాలంటీర్ల గురించి మాట్లాడావో అవన్నీ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టడం ఖాయం. ప్రజలందరూ మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధికారంలోకి రావడం ఖాయం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవడం, వెంటనే మళ్ళీ ఈ వాలంటీర్ల చేతనే ఇంటింటికి పింఛన్లు ఇచ్చేటువంటి పరిస్థితి, ఇంటింటికి సంక్షేమ పథకాలు ఇచ్చేటువంటి పరిస్థితి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మళ్ళీ మాకు ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు అయ్యి చేస్తారని చెప్పేసి మేము ప్రగాఢ విశ్వాసం తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఖచ్చితంగా మీరు మార్పు పొందండి, లేదంటే ఇప్పటికే మీరు ప్రజలు మర్చిపోయి ఉన్నారు. ఆ శాపనార్థాలు మీకు మీ బిడ్డలు తగలకుండా చూడండి. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రజలే లేకపోతే ప్రతి ఒక్క పింఛన్లు తీసుకునే వాళ్ళు కూడా చెప్పులు తీసుకుని కొట్టేటువంటి పరిస్థితి ఈ ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి జరుగుతుందని మేము తెలియజేస్తా ఉన్నాం.
తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి తీరు ఎలా ఉందంటే, పిల్లనిచ్చిన మామను లోపల నుంచి వెన్నుపోటు పొడిచి పార్లమెంట్ లేకపోయి భారతరత్న ఇవ్వాలన్న విధంగా ఉంది. ప్రజలందరికీ కూడా తెలుసు ఆ విషయము. ఎన్టీ రామారావు గారు చనిపోవడానికి, ఎన్టీ రామారావు గారు గద్దె దిగడానికి చంద్రబాబు నాయుడు గారే కారణమని. మరి అదే నోటితో ఈరోజు ఏం చెప్తాడంటే, దండేసి ఆయన వర్ధంతికి జయంతికి telugu వాళ్ళను ప్రపంచంలోకి కీర్తిలాడించాడు కాబట్టి ఆయనకు భారతరత్న ఇవ్వాలా అని చెప్పి చెప్తా ఉంటాడు. మరి ఈరోజు అదే తరహాలో ఈరోజు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి మానస పుత్రిక వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రజలందరికీ కూడా సంక్షేమాలు అందిస్తున్నటువంటి పరిస్థితి. మరి దాంట్లో భాగంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పింఛన్ బుక్ పైన ఫోటో ఉందని చెప్పేసి ఒక చిన్న కారణం చూపించి వాలంటీర్లోనే లేకుండా చేస్తే మనకు ఓట్లు పడతాయి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు నిన్న నిమ్మగడ్డ రమేష్ గారితో పిటిషన్ వేయించి దాన్ని రద్దు చేయించడం జరిగింది. మరి ఈరోజు అదే వర్ల రామయ్య మిగతా తెలుగుదేశం పార్టీ క్యాడర్లంతా కూడా ఎన్నికల సంఘానికి పోయేసి లేదు లేదు పింఛను వాలంటీర్ల ద్వారానే ఇవ్వాలి అని చెప్పేసి మళ్ళీ బూటకంగా ప్రజలను మభ్యపెట్టే విధంగా చేస్తూ ఉన్నాడు. ఈరోజు నిజంగా వాళ్ళ పరిస్థితి చూస్తే సచివాలయాల దగ్గరికి వెళ్ళారు, అక్కడికి వెళ్తే అక్కడ అధికారులు లేరు, వాళ్ళకు ముందస్తుగా చెప్పేవాళ్ళు లేరు. వాళ్ళు సొంతంగా ముసలి వాళ్ళు ఒక ఆటోకు 200 రూపాయలు వెచ్చించి పోయి వస్తే మళ్ళీ ఈరోజు కాదు 3వ తేదీ ఇస్తాము అని చెప్పి, అది ప్రజలకు ఎంత ఇబ్బంది అంటే వాళ్ళ బాధలు చెప్పుకోలేనంతగా 1వ తేదీ ట్యాబ్లెట్లకు కావచ్చు, వాళ్ళ ఇంటి బాడుగలు కావచ్చు, లేదా వాళ్ళ ఇంటి సరుకులకు కావచ్చు, వాళ్ళు ఒక ప్లాన్తో ముసలి వాళ్ళు ఈ 3000 రూపాయలు వస్తుంది అని చెప్పేసి నమ్ముకొని ఉన్నారు. మరి వారి కష్టాన్ని తెలుగుదేశం పార్టీకి తెలియదా అని మేము అడుగుతూ ఉంటాం. అంతేకాకుండా నిన్న ప్రెస్ మీట్ పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది తెలుగుదేశం పార్టీ వాళ్ళు ముసలి వాళ్ళ పైన ముసలి కన్నీరు గారుస్తూ ఉన్నారు. అందులో భాగంగా నిన్న మాధవిరెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ డబ్బు లేదు, డబ్బు లేదు కాబట్టి ఈరోజు అబద్ధంగా చెంది మా తెలుగుదేశం పార్టీ పైన నేను నెట్టుతాను అని. ప్రజలంతా ఏం అమాయకులు కాదు. మీరు మాటలు చెప్పి ఇక్కడ ఓట్లు వేయించుకోవాలంటే ఎవరికి కూడా చెల్లదు. ప్రజలందరికీ కూడా తెలుసు. మీరందరూ కూడా చెప్తా ఉంటారు, రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి సంక్షేమం చేస్తే శ్రీలంక అవుతుంది, తెలుగుదేశం పార్టీ అధికారం లేకొచ్చి చేస్తే అదే సంక్షేమం చేస్తే సింగపూర్ అవుతుంది అని చెప్పి. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు లాగా జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా మాట తప్పే వ్యక్తి కాదు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా చివరకు ఉద్యోగుల యొక్క వాళ్ళకు రావాల్సినటువంటి ఉన్నా కూడా వాళ్ళకి ఆపి పేదవాళ్ళైనటువంటి ముసలి వాళ్లకు, వితంతువులకు, వికలాంగులకు ప్రతి నెల 1వ తేదీ మార్నింగే, ఆదివారం అయితే ముందు రోజే, శనివారం అయితే హాలిడే వస్తే ఇంకా ముందు రోజే ఇచ్చినటువంటి ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. కాబట్టి ఈరోజు ఏదో చివరిలో ఎన్నికలు వచ్చినప్పుడు మీరు చెప్తే ఎవరు నమ్మేవాళ్ళు లేరు. ఖచ్చితంగా 68 లక్షల మంది పింఛన్లు తీసుకుంటా ఉన్నారు ఈ రాష్ట్రంలో. మరి వాళ్ళ యొక్క ఉసురు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కొట్టుకుంటుంది. ఆ ఉసురు కొట్టుకోవడంలో వీళ్ళందరూ కూడా బంగాళాఖాతంలో కలిసిపోవడం గ్యారెంటీ అని కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ఇటువంటి నీచపు పనులు చంద్రబాబు నాయుడు గారు మానుకోవాలా? ఒక చేత్తో ఎడమ చేత్తో ఆయన ఉసిగొలుపుతాడు, రెండో చేత్తో ఇంకొకరిని ఉసిగొలుపుతాడు. ఒక పక్క kadapa నగరంలో గతంలో చూస్తే బెల్లం హర్నాథ్ రెడ్డి గారికి బీజేపీ టికెట్ ఇవ్వడం, ఈ పక్క వచ్చేసి బల్య సామాజిక వర్గం చెందిన దుర్గా ప్రసాద్కు తెలుగుదేశం పార్టీ బీఫారం ఇవ్వడం. ఆయన యొక్క నైజాం అందరికీ తెలుసు. ఈడ శ్రీనివాసరెడ్డి గారికి తెలుసో తెలుదో.
కాబట్టి ఎవరు కూడా బూటకంగా ఏదో మాట్లాడేసి ప్రెస్ మీట్ పెట్టేసి ఏదో ప్రెస్లో నాలుగు మాటలు చెప్తే జరుగుతాయంటే కాదు. కాబట్టి ఇప్పటికైనా పద్ధతి మార్చుకోవాలా. ప్రజలన్నీ కూడా గమనిస్తూ ఉండరు, ప్రజలు విఘ్నులు. డెఫినెట్గా రేపు మే 13వ తేదీన ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీకి బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం.
ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన భారత ఆర్థిక శాస్త్రవేత్త అమర్త్య సేన్ ఒక పర్యాయం ఈ ఆర్థిక పరమైనటువంటి విషయాల గురించి చెబుతూ, భారతదేశంలో 85% ప్రభుత్వం నుంచి ప్రజలకు నేరుగా అందవలసినటువంటి సంక్షేమ రూపంలో కానీ ఇతరత్రా కానీ ప్రభుత్వం ఉండేది రూపాయి రాకను రూపాయి పోకను జాగ్రత్తగా పన్నుల రూపంలో వసూలు చేసి తిరిగి ఆ ప్రభుత్వం ప్రజలకు ఎలా ఉపయోగపడాలో అలా ఉపయోగపెట్టేటందుకు ఏర్పరచుకున్న ఒక వ్యవస్థే ప్రభుత్వం. ఆ వ్యవస్థ డెలివరీ సిస్టంలో నిత్యం విఫలం చెందుతూ ఉందని, మన భారత ఆర్థిక వ్యవస్థ ఇలాంటి ఒక స్థితిని ఎదుర్కోవడానికి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే థర్డ్ పార్టీ అంటే మధ్యవర్తిత్వం వహించుతూ ప్రభుత్వం నుంచి ప్రజలకు చేరుకునేటటువంటి ఆ డబ్బు లేదా సంక్షేమం లేదా బెనిఫిట్ లేదా ఇతరత్ర ఏదైనా కానీ అది 85% మధ్యవర్తులకు వెళ్ళిపోతుంది, కేవలం 15% మాత్రమే ప్రజలకు చేరుతుంది అని చాలా విపులంగా విశదీకరంగా చెప్పడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, స్వర్గీయ ys రాజశేఖర రెడ్డి గారు ఆయన రచ్చబండ అనేటటువంటి ఒక కార్యక్రమాన్ని పెట్టి డెలివరీ సిస్టమ్ రచ్చబండ అనేది పెట్టింది ఎందుకంటే ప్రభుత్వం ఇచ్చేటటువంటి పథకాలు నేరుగా ప్రజలకు అందుతున్నాయా లేదా, అలా అందకపోవడానికి ఏ విధమైనటువంటి ఇబ్బందులు ప్రజలు ఎదుర్కొంటున్నారు అని స్వయంగా వారినే అడిగి తెలుసుకోవాలి అనేటటువంటి ఉద్దేశంతో రూపకల్పన చేయబడిందే రచ్చబండ అనే ఒక కార్యక్రమం. అయితే దురదృష్టవశాత్తు ఆ రచ్చబండకు వెళ్తూ రాజశేఖర రెడ్డి గారు గతించడం జరిగింది. అయితే ఆ తదుపరి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో రకాల అత్యున్నతమైనటువంటి జ్ఞాన సంపన్నులతో ఒక చోట కూర్చోపెట్టి ఒక సిస్టమ్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఆ సిస్టమ్ పేరే సచివాలయ వ్యవస్థ. ఇది కొత్తదేం కాదు, గతంలో ఎంతోమంది ఆర్థిక శాస్త్రవేత్తలు, సోషలిస్టులు, రాజకీయ నిపుణులు అందరూ ఈ సమాజాన్ని ఎలా అత్యున్నతమైనటువంటి అభ్యున్నత వైపు ప్రయాణింపచేయాలి అని వారికి ఉన్నటువంటి ఆలోచనలతో అనేక రకాల పరిష్కారాలను సూచించటం జరిగింది. అందులో భాగంగా మూడంచెల వ్యవస్థను ఏర్పాటు చేయాలని గాంధీజీ కలలు కన్నది మనందరికీ తెలిసిందే. అందులో ఇంకా అత్యంత సునిశితమైనటువంటి ఆలోచనలు చేయగలిగి మనకందరికీ చాలా తక్కువగా తెలుసు జగన్మోహన్ రెడ్డి అంటే మేము ఆ పార్టీ వ్యక్తులుగా ఆయన్ను పొగడటం అత్యంత సహజమైనటువంటి విషయమైనా ఎంతోమంది ఈ ప్రపంచంలో ఉండేటటువంటి అత్యున్నతమైనటువంటి స్థానంలో ఉండేటటువంటి వాళ్ళు ఈ సచివాలయ వ్యవస్థ కూర్పు ఏర్పాటు అనేటటువంటిది ఎంతగా ఎంతగా పొగుడుతూ ఉన్నారో, దాన్ని అది ఎలాగా ఎంత గొప్పగా ప్రజలకు అందుబాటులోకి ఒక సిస్టమ్ని తెచ్చింది అనేటటువంటి దానికి రుజువులు ఆధారాలతో చూపుతున్నారు. అయ్యా బయట పక్క రాష్ట్రంలో మాకు అత్యంత శత్రువుగా ఉండబడినటువంటి సీఎం గారు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రేవంత్ రెడ్డి గారు ఈ సిస్టమ్ని పొగుడుతూ ఉన్నాడు. ఇలాంటి ఒక సిస్టమ్ని ఏర్పాటు చేయాలని బహిరంగంగా చెప్పటం జరిగింది. అందులో అత్యంత గొప్ప పేరు ప్రఖ్యాతలని, అంటే వారి ప్రతిష్టను, నిజానికి జగన్మోహన్ రెడ్డి ప్రతిష్టను దిగదిగంతాలకు వ్యాపింపజేసినటువంటి ఒక వ్యవస్థ ఏదైనా ఉంది అంటే నాడు నేడు అనేటటువంటి రూపంలో విద్య, వైద్యం మరియు ఈ ప్రజలకు సంక్షేమాన్ని నేరుగా చేరవేయడంలో అద్భుతంగా పనిచేసిన వాలంటరీ వ్యవస్థ, స్వచ్ఛంద కార్యకర్త రూపంలో ఆ 66 లక్షల మంది సుమారు పాటుగా పేదలకు సంబంధించిన పెన్షన్ కార్యక్రమాలని అద్భుతంగా ఈ 58 నెలలు కరోనా టైంలో వారు పనిచేసిన విధానాన్ని చూసి అసలు ఒక స్వచ్ఛంద కార్యకర్త మినిమం హానరోరియం అంటే కేవలం ఒక 5,000 రూపీస్ అనేటటువంటి ఒక హానరోరియాన్ని తీసుకుంటూ, గౌరవ వేతనాన్ని తీసుకుంటూ వారు పనిచేస్తున్నటువంటి విధానాన్ని ప్రతి ఒక్కరూ దాన్ని ఎంతగానో పొగుడుతూ ఉన్నారు.
కరోనా టైంలో కూడా గౌరవ.
అదే విషయంలో యూటర్న్ అని పేరు చాలా చాలా చక్కగా నొప్పుతుంది. ఈ విషయం ఆ విషయం అనడానికి వీలు లేకుండా ప్రతి విషయంలోనూ యూటర్న్ అయ్యేటటువంటి ఒక ఇది అని చెప్పడానికి వీలు లేని, పదజాలం వాడడానికి వీలు లేని ఒక మాజీ ముఖ్యమంత్రి అనేటటువంటి చంద్రబాబు నాయుడు గారు మరియు పవన్ కళ్యాణ్ గారు ఈ వ్యవస్థ మీద ఎన్ని రకాలుగా పెట్టుకున్న ఆఖరికి వారి పార్టీ అధ్యక్షుడే మళ్ళీ వాళ్ళే ఇవి చెయ్యాలి అని చెప్పటం నిజంగా జగన్మోహన్ రెడ్డి ఈరోజు నిజమైనటువంటి విజయాన్ని పొందాడు. అంటే ఆయన ఏదైతే చేశాడో, ఏదైతే చేస్తున్నాడో అదే సరైందని ఒప్పుకోని ఒక గత్యంతర పరిస్థితిని తేవడం అనేది నిజంగా ఒక అద్భుత విజయం అనే మేము చెప్తున్నాం. ఈరోజు అలాంటి ఒక విజయాన్ని సాధించిన ఆనందం ఉండినా పేదలు, అసలు నడవడానికి వీలు లేని వాళ్ళు, అసలు ఈ పెన్షన్ తప్ప ఇతరత్ర ఆధారం లేనిటువంటి వాళ్ళు, కొంతమంది వాళ్ళలో 10% 5% అది రాకపోయినా పర్వాలేదు, ఏదో ఒక రకమైన ఆధారం ఉన్నవాళ్ళు ఉన్నారేమో, కానీ 90% అండ్ యాడ్ వాళ్ళు ఈ పెన్షన్ వస్తే తప్ప నెక్స్ట్ డే గడవని ఒక పరిస్థితి ఉన్నప్పుడు నిజంగా మన సోదరులు ఇద్దరూ చెప్పినట్టు వాళ్ళ ఉసురు కొట్టుకోవడం. రాజకీయం ఏ దాంట్లో అయినా చేయవచ్చు, రాజకీయ నాయకుడు అన్న తర్వాత రాజకీయమే చేయాలి. గెలుపు అనేటటువంటిది పొందడం కోసం కొన్ని రాజకీయపరమైన ఎత్తుగడలు చేయవచ్చు. కానీ ఒక పేదలకు సంబంధించిన, ముసలి వాళ్లకు సంబంధించిన ఇలాంటి విషయంలో కూడా రాజకీయం చేసే ఈ రాజకీయ నాయకులు నిజంగా ప్రజలు డైరెక్ట్గా ఆలోచించాల్సిన అవసరం ఈ సమయంలో వచ్చింది. ఇంత నికృష్టమైనటువంటి ఆలోచనలు కలిగిన రాజకీయ నాయకుడు తిరిగి ముఖ్యమంత్రి కావాలా వద్దా అని నిర్ణయించుకోవాల్సిన సమయం నిజంగా ఆసన్నమైందని, ఇలాంటి ఒక విపరీతమైన ఆలోచనలు కలిగిన ఈ త్రయం అనేటటువంటి ఆలోచనలను నిశితంగా పరిశీలించాల్సిన అవసరం ఉందని ప్రజలను మరొక్కసారి వేడుకుంటూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి పదే పదే చెప్తున్నాడు, ఆయన నేను మీకు పరిపాలించటం అనేటటువంటిది మీకు మంచి చేయటం కోసం, పవిత్ర హృదయంతో మీకు మంచి చేయటం కోసం పరిపాలించాలనుకుంటున్నాను అని మీరు గమనిస్తే, నేను మంచి చేసి ఉంటే నేను మంచి చేస్తాను అనే నమ్మకం కాదు, నేను మంచి చేయడం కోసమే నేను మీ ద్వారా రాజ్యాధికారాన్ని కోరుకుంటున్నానని మీకు అనిపిస్తేనే ఓటేయండి అంటున్న అత్యున్నతమైనటువంటి లక్షణాలు కలిగిన ఈ నాయకుణ్ణి కావాలా? ఇలాంటి నికృష్టమైనటువంటి ఆలోచనలు చేసి ఏ దాన్నైనా రాజకీయానికి ఉపయోగించుకోవాలనేటటువంటి ఇలాంటి విపరీత ఆలోచనలు ఉండేటటువంటి ఈ నాయకులు కావాలా అని ఆలోచించుకోమని ఒక్కసారి మీ అందరికీ హృదయపూర్వకంగా మీ ద్వారా ప్రజలను కోరుకుంటూ ఉన్నా. జై హింద్.